హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. ఈరోజు వీడియోలో మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు, దాంట్లో ఉండే పోషకాలు, ఎవరెవరు తినచ్చు, ఏమేం పోషకాలు ఉంటాయి, ఎంత ప్రోటీన్ ఉంటుంది, ఎంత విటమిన్ ఉంటుంది, మినరల్స్ ఏముంటాయి, ప్రోటీన్స్ ఏముంటాయి, ఎలా యూస్ చేసుకోవాలి, ఎవరెవరు యూస్ చేసుకోవాలనే వివరాలన్నీ చెప్పదలుచుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you. Mushrooms అనేవి ఆకుకూరలు, వెజిటబుల్స్ లాగా మనకి ఇది వెజిటేరియన్ ఫుడ్ అండి. చాలామంది నాన్ వెజ్ అని ఫీల్ అవుతూ ఉంటారు, అది అపోహ మాత్రమే. అది పక్కన పెట్టేసి వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్ అయినా మీరు ఎంచక్కగా వీటిని యూస్ చేసుకోవచ్చు. దీంట్లో చాలా మినరల్స్, ప్రోటీన్స్, విటమిన్స్ మనకి ఉంటాయి. దీనిలో ప్రోటీన్ కంటెంట్ వచ్చేటప్పటికి టూ పర్సెంటేజే ఉంటుంది. చాలామంది మష్రూమ్స్లో ప్రోటీన్ కంటెంట్ అనేది చాలా అధికంగా ఉంది అని ఫీల్ అవుతూ ఉంటారు, కానీ అది మీ అపోహ మాత్రమే. ప్రోటీన్ కంటెంట్ వెజిటబుల్స్లో లాగా మీకు టూ పర్సెంటే ఉంటుంది. విటమిన్స్ వచ్చేటప్పటికి మనకి vitamin B twelve, vitamin D అయితే పుష్కలంగా దీనిలో లభిస్తుంది. విటమిన్ బి ట్వెల్వ్ అనేది మనకి ఇప్పుడు చాలా కొరతగా ఉండే విటమిన్ అన్నమాట. విటమిన్ బి ట్వెల్వ్ మనకి సాధారణంగా దేనిలోనూ లభించదు. ఈ పుట్టగొడుగులు తీసుకోవటం వల్ల విటమిన్ బి ట్వెల్వ్ మనకి ఎంతగానో ఉంటుంది. కాబట్టి విటమిన్ బి ట్వెల్వ్ మన శరీరం అనేది బాగా చక్కగా స్టోరేజ్ చేసుకొని మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకుంటుంది. విటమిన్ డి వచ్చేటప్పటికి దీనిలో పుష్కలంగా ఉంటుంది. అడవి మష్రూమ్స్లో మూడు వేల మిల్లీగ్రామ్స్ మనకి ఉంటుంది. మామూలు పుష్క పుట్టగొడుగుల్లో అయితే కొద్దిగా తగ్గుతుంది, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. మనకి కల్టివేషన్ చేసిన మష్రూమ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, అడవి మష్రూమ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ప్రతి మనిషికి కూడా ఏడు వేల నానోగ్రామ్స్ మనకి ప్రతి పెద్దవాళ్ళకి డి విటమిన్ అనేది అవసరం అవుతుంది. అదే చిన్నపిల్లలకి అయితే రెండు వందల నానోగ్రామ్స్ అవసరం అవుతుంది అంతే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనము మష్రూమ్స్ అనేవి కంపల్సరీ యూస్ చేసుకోవాలి. మనకి మష్రూమ్స్లో చాలా రకాలైతే ఉన్నాయి. మష్రూమ్స్లో అడవి మష్రూమ్స్, నాటు మష్రూమ్స్, మనకి ఇప్పుడు పండించి వచ్చే మష్రూమ్స్ అనేవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. వేటిల్లో అయినా మనకి సరిపడినంత vitamin B twelve, vitamin D అయితే ఉంటుంది. చాలామంది ఫ్యాట్ లాస్ అవటానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తుంటారు. ఫ్యాట్ లాస్ అవ్వడానికి, బరువు తగ్గడానికి ప్రయత్నించే వాళ్ళకి ఈ మష్రూమ్ అనేది ఎంతగానో యూజ్ అవుతుంది. మష్రూమ్ని మీకు బరువు తగ్గడానికి యూజ్ అవుతుంది, ఎందుకంటే వాటర్ కంటెంట్ అనేది మనకి ఎయిటీ పర్సెంట్ మష్రూమ్లో ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ మష్రూమ్లో వాటర్ కంటెంట్ ఉండటం వల్ల జీరో ఫ్యాట్ అనమాట. ఇది వెజిటబుల్తో సమానంగా జీరో ఫ్యాట్ వెజిటబుల్ లాగానే మష్రూమ్ సమానం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యాట్గా ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడానికి, ఫ్యాట్ తగ్గటానికి ఈ మష్రూమ్ని యూస్ చేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది క్యాన్సర్ని నివారిస్తుంది. క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఆ కణాలని నివారిస్తుంది, క్యాన్సర్ రాని వాళ్ళకి రాకుండా చేస్తుంది. దీంట్లో విటమిన్ బి ట్వెల్వ్ అనేది చాలా అధికంగా ఉంటుంది. అది విటమిన్ బి ట్వెల్వ్ మనకి రక్తహీనతని, చాలా రకాల జబ్బుల్ని కలగజేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మష్రూమ్స్ అనేది వీక్లీ రెండు సార్లు మనం చక్కగా ఆకుకూరలు కూరగాయలతో సమానంగా దీన్ని మనం వండుకోవచ్చు. దీనిలో మినరల్స్ వచ్చేటప్పటికి మనకి చాలా అధికంగా ఉంటాయి. కాబట్టి విటమిన్ విటమిన్స్ కంటే మినరల్స్ చాలా అధికంగా ఉంటాయి. కాబట్టి మనము పుట్టగొడుగుల్ని చాలా విరివిగా వాడుకుంటూ ఉండవచ్చు. మష్రూమ్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటి వరకు చాలామంది నాన్ వెజ్ అని భ్రమిస్తూ ఉన్నారు. కానీ ఇది ఉత్తి అపోహ మాత్రమే, నాన్ వెజ్ కాదండి, వెజిటేరియన్. నిరభ్యంతరంగా చక్కగా వెజిటేరియన్ తినేవాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు. దీన్ని వా చక్కగా సలాడ్ లాగా చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు మసాలాలు అవన్నీ వేసుకొని వండుకుంటున్నారు. వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళు కొంచెం నూనె తగ్గించి వండుకున్నారు అంటే మష్రూమ్ అనేది మనకి వెయిట్ లాస్ అవ్వడానికి, క్యాన్సర్ను నివారించడానికి, మనకి విటమిన్ డి పుష్కలంగా దొరకటానికి, విటమిన్ బి ట్వెల్వ్ దొరకటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు యూస్ చేసుకొని నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తెలియజేసి చేయండి. Thank you.